Devara టీంకి పని పాట ఏం లేదనుకుంటా భయ్య. దేవర కలెక్షన్ పోస్టర్ అయితే మనకైతే Fake చూపిస్తున్నారని చెప్పుకోవచ్చు. దేవర ఫిల్మ్ ఇప్పటి వరకు సెవెన్ డేస్ కలెక్షన్ అంటే చూద్దాం ఫ్రెండ్స్. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా మన తెలుగు స్టేట్లో బిజినెస్ జరిగింది, నూట పద్నాలుగు కోట్ల బిజినెస్ అయితే జరుపుకుంది. ఈ ఫిలిం ఇప్పటి వరకు అయితే మన తెలుగు స్టేట్లో నూట ఇరవై మూడు కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేసుకొని ఇప్పటి వరకు అయితే ఎనిమిది కోట్ల ప్రాఫిట్ అయితే చూపించి హిట్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. మన సీడెడ్ ఇంకా నెల్లూరులో అయితే బ్రేక్ ఈవెన్ అయితే హిట్ అయిపోయిందని చెప్పుకోవచ్చు ఆల్ ఏరియాస్లో మన తెలుగు స్టేట్లో. ఇంకా మన మాట్లాడుకోవాల్సింది మన హిందీలో. హిందీలో అయితే కలెక్షన్ ఒక రేంజ్లో వస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వరకు అయితే నలభై ఐదు కోట్ల నెట్ అయితే కలెక్ట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇంకా కర్ణాటక కర్ణాటక కేరళలో అయితే ఇంకా కొన్ని బ్రేక్ ఈవెన్ అవ్వలేదు. యూఎస్ఏలో అయితే ఎప్పుడో బ్రేక్ ఈవెన్ అయితే అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వరకు ఈ ఫిలిం టోటల్ వరల్డ్ వైడ్గా నూట తొంభై ఎనిమిది కోట్ల షేర్, మూడు వందల నలభై కోట్ల గ్రాస్ అయితే టచ్ చేసిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మన Devara film seven days collection. కానీ వీలైతే ఇంకా అరవై కోట్లు ప్లస్ పెట్టుకొని నాలుగు వందల కోట్ల కలెక్షన్ వచ్చిందని వీలైతే పోస్టర్లు అయితే దింపిరని చెప్పుకోవచ్చు. ఇదైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ Fake కలెక్షన్. మూడు వందల నలభై కోట్ల గ్రాస్ మాత్రమే టచ్ చేసింది, నాలుగు వందల కోట్లు ఇంకా దాటలేదు భయ్యా. ఇంకా చెప్తున్నా కదా, పుష్ప వన్ అయితే ఈజీగా క్రాస్ చేసేస్తుంది. ఇంకా సలా మన సాహోని ఇంకా సలార్ని అయితే ఈజీగా లాంగ్ రోల్ అయితే క్రాస్ చేసి పాడదొప్పుతుంది మన దేవర ఫిలిం. కానీ మన దేవర టీం వాళ్ళైతే ఇలా Fake పోస్ట్ Fake కలెక్షన్ మనకు చూపించి వాళ్ళైతే ఇట్లా చేయొద్దు భయ్య. ఎందుకంటే కలెక్షన్ రియల్ చూపించాలి, కానీ Fake కలెక్షన్ అయితే చూపించకూడదు. దేవర ఫిలింకి అయితే మంచిగానే టికెట్స్ బుక్ అయితే జరుగుతున్నాయి, ఇంకా మంచి కలెక్షన్ అయితే జరుగుతుంది. ఈ మూవీకి ముందే యావరేజ్ టు ఫ్లాప్ టాక్ వచ్చింది, మళ్ళీ ఈ రేంజ్లో కలెక్షన్ అంటే only the craze of Junior N T R అన్న. కానీ వీళ్ళైతే ఇంకా Fake పోస్టర్ ఇలా దింపితే ఇంకా కష్టమే అని చెప్పుకోవచ్చు. మీరు దేవర ఫిల్మ్ని థియేటర్లో ఎన్నిసార్లు చూసారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మన దేవర కలెక్షన్.